తెలంగాణా భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో తెలంగాణ కళాల గళాల వైదిక చైర్మన్ దరువు అంజన్న ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం ఆవశ్యకతపై వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కవులు, కళాకారులు పెద్ద ఎత్తున పాల్గొన్న వక్తలు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత ప్రజల అభ్యున్నతికై రచించిన రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అమలు జరగడం లేదని, రాజ్యాంగం పూర్తి స్థాయిలో అమలు జరిగితే సమానత్వం, సౌభ్రాతృత్వంతో కలిసిమెలిసి ఉండేవారని, కులాలు మతాలు అంటూ ఘర్షణలు జరిగేవి కావని తెలిపారు.
ఎందుకు గుర్తు చేసుకోవాలంటే మన రాజ్యాంగం అద్భుతమైన రాజ్యాంగం, చాలా బాగున్నది. కానీ అమలేది? అమలవుతున్నదా? ఎక్కడ అమలవుతున్నది? రాజ్యాంగానికి నాలుగు స్తంభాలు ఉన్నాయి: జస్టిస్, ఈక్వాలిటీ, లిబర్టీ, ఫ్రాటర్నిటీ. అందరికీ న్యాయం జరగాలి, న్యాయం, ఈక్వాలిటీ సమానత్వం, లిబర్టీ స్వేచ్ఛ, ఫ్రాటర్నిటీ సోదరభావం. వచ్చినాయా ఇవన్నీ? జస్టిస్ వచ్చిందా? ఈక్వాలిటీ వచ్చిందా? లిబర్టీ వచ్చిందా? ఫ్రాటర్నిటీ ఉన్నదా? లేదు కదా. మరి ఇప్పుడు మహోత్సవం, అమృత్ మహోత్సవం చేసుకుంటున్నాం, డెబ్బై ఐదేళ్ళు అయిందని. మరి అమృత్ మహోత్సవ సమయంలో అడగాలి, ఈ నాలుగు అమలైనయా? రాజ్యాంగ స్ఫూర్తి అమలైందా? ఎవరికి వచ్చింది? న్యాయం ఎక్కడున్నది? న్యాయం ఎక్కడ లేదు. మనము న్యాయం
పెద్దలు అన్న భాష మీద ఒక్క నిమిషం.